జై స్వరాజ్ టీవీ ప్రేక్షకులకు అందరికీ international yoga day శుభాకాంక్షలు. మరియు మా యొక్క ఉజ్వల్ భారత్ ఆధ్వర్యంలో ఆర్ట్స్ సైన్స్ కళాశాలలో ఈ యొక్క యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకున్నాము. ఈ యొక్క అంతర్జాతీయ యోగా దినోత్సవం మనకి కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా మన సనాతన ధర్మం యొక్క యోగాని ఇప్పుడు అందరు కూడా పాటిస్తున్నారు. మధ్యలో అందరు కూడా ఆపేశారు. ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా రెండు వందల దేశాలు కూడా ఈ యొక్క యోగా డేని నిర్వహిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి అంటే మాత్రం కంపల్సరీ మన యొక్క సనాతన ధర్మం యొక్క యోగాని అందరూ పాటించాలి, ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి ఈ యొక్క ఆశ ఒక్కటి కూడా మీరు దినచర్యగా మనము కంపల్సరీగా అందరూ పాటించాలి, చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి. మన మోడీ గారు ఈ యొక్క మన ఇంటర్నేషనల్ యోగా డేని చాలా ప్రపంచ దేశాలకు, ఐక్యరాజ్య సమితికి కూడా ఈ యొక్క అందరు కూడా అందులో మనకి ఇప్పుడు రెండు వందల దేశాలు, ఎందుకంటే ఇంతకుముందు నూట డెబ్బై రెండు ఉండే, ఇప్పుడు రెండు వందల ప్రతి ఒక్క దేశాలు కూడా ఈ యొక్క యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. కాబట్టి అందరికి కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవం శుభాకాంక్షలు.
జై స్వరాజ్ టీవీ ప్రేక్షకులకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పదకొండవ అంతర్జాతీయ yoga day సందర్భంగా ఈరోజు మన గడ్డం ప్రొఫెసర్ గడ్డం భాస్కర్ సార్ గారి ఆధ్వర్యంలో ఉజ్వల్ భారతి ఆద వారి యొక్క సంస్థ ఎడ్యుకేషన్ హెల్త్ ఎంపవర్మెంట్ వారి ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చేసినటువంటి యోగా డేకి వచ్చేసినటువంటి వాకర్స్ అందరికి కూడా, అదేవిధంగా సార్ యొక్క అభిమానులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ యోగాను ప్రపంచవ్యాప్తంగా భారతదేశం ద్వారా అందరికీ పరిచయం చేయబడి ద్వారా భారతదేశం ప్రపంచంలోనే ఒక గొప్ప దేశంగా అయింది. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క మానవులో ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల ద్వారా వారి యొక్క మనసును కానీ వారి యొక్క ఆరోగ్యాన్ని కానీ శ్రద్ధగా ఉంచుకోవడం కోసం యోగా అనేది ఎంతో ముఖ్యమైనది. దీని ద్వారా ఆరోగ్యం ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాన్ని శ్రద్ధగా చేసుకొని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మంచి ఆరోగ్యవంతులుగా సుఖవంతులుగా ఉండి భారతదేశంలో మంచి ఆరోగ్యాన్ని పెంపొందించుకో అందరూ కూడా చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.